బిడ్డ కడుపులో పడినప్పటి నుండి ప్రతి తల్లికి కూడా తన బిడ్డకు సందర్భానికి తగిన విధంగా వేడుకలు చేసుకోవాలని ఏవేవో కోరికలు ఉంటాయి కదా. అదేవిధంగా మన తల్లిదండ్రులు కూడా వారి వారి పిల్లలకు వారి స్థితిగతులను బట్టి సీమంతాలు అలాంటివి చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వారి పాప ప్రసవించిన తర్వాత పుట్టే పిల్లకు నామకరణం అనేది చేస్తారు. ఆ తర్వాత ఇంకొక కార్యక్రమం ఉంది కదా, annaprasana అనే ఒక కార్యక్రమం ఉంది కదా. ఈ annaprasana అబ్బాయి అయితే 6వ నెల 6వ రోజు 6వ ఘడియ annaprasana చేస్తారట. అలాగే అమ్మాయి అయితే 5వ నెల 5వ రోజు 5వ ఘడియ చేస్తారంట. అయితే ఆ రోజు అమావాస్య ఉన్నా లేకపోతే అష్టమి ఉన్నా ఏమున్నా సరే చేయొచ్చంట. దానికైతే ఏ దోషము ఉండదట.
annaprasana అనగా మనము ఆ రోజు నుండి అన్నం తినటం అలవాటు చేస్తున్నాము. ఇది చాలా గొప్ప ప్రక్రియ. పాలలో మెతుకులు వేసి ఆ మెతుకు అంటే మెతుకు గట్టిగా ఉంటుంది కదా, పాప మింగగలదో లేదో అన్నట్లు మనము ఆ పాలను అన్నము చిదిమి మనము పాపకు తినిపిస్తాము. annaprasana కాగానే ముందు కొన్ని వస్తువులు పెడతాము. నగలు, పుస్తకాలు, డబ్బులు, పెన్నులు, బంగారు, కత్తులు. మాకైతే ఆ రోజు పెద్దగా దొరకలేదు ఏవి కూడా. ఆ పుస్తకాలు, అంటే అద్దం అక్కడ మీకు కనిపిస్తుంది చూస్తున్నారా? ఎందుకు అద్దము, ఆ పౌడరు అవన్నీ పెట్టామన్నమాట మేము. అంటే ఒకవేళ అమ్మాయికి సౌందర్యం మీద ఆసక్తి ఉన్నట్లయితే అన్నట్లు అది పట్టుకుంటే కనుక. ఆ తర్వాత కత్తి పెట్టినాము చూసారా. ఆ తర్వాత మేము కొన్ని గొలుసులు అంటే కాలి పట్టీలు పెట్టినాము. ఒకవేళ కాలి పట్టీలు కనుక ముట్టుకుంటే అమ్మాయి క్లాసికల్ డాన్సర్. అంటే నాకైతే అమ్మాయిని మంచిగా క్లాసికల్ డ్యాన్స్ నేర్పించాలి అమ్మాయికి అని ఇష్టము. ఆ విధంగా మనము కొన్ని వస్తువులు పెడతాం కదా. ఆ తర్వాత ఆ వస్తువులు పెట్టిన తర్వాత పిల్లను పిల్లడను వదిలిపెడతాము. ఆ పాప కానీ బాబు కానీ ఎవరైనా సరే వెళ్ళి ఈ వస్తువు ముట్టుకుంటే ముందు వాళ్ళు ఆ పని చేస్తారు అని. పుస్తకం పట్టుకుంటే విద్యావంతులు అవుతారు, లేదా పెన్ను పట్టుకుంటే రైటర్ అవుతారు, నగలు పట్టుకుంటే డబ్బులు దాచుకునే వాళ్ళు అవుతారట. ఇలా మేము ఇది annaprasana అనేది అందరూ సరదాగా చేసుకుంటుంటారు. సరదాగా చేసుకున్నా కూడా ఇది కార్యక్రమం అయితే జరిగిపోతూ ఉంది. కానీ ఇది సరదాగా చేసుకునే కార్యక్రమం కాదు. annaprasana నాడే ఇది ఎందుకు చేస్తారు చెప్పండి? ఈ కార్యక్రమం ఎందుకు చేస్తారు annaprasana రోజే? ఇంకొక రోజు చేయొచ్చు కదా. మన సంప్రదాయము, మన ఆచారం చాలా గొప్పది. అందులో చాలా అంతరార్థం ఉంది. అది చాలా మందికి తెలియదు. ఎందుకంటే మనం తినే ఆహారమే మన మనస్సుగా మారుతుంది. మనము ఎలాంటి అన్నం తింటే అలాంటి మనసు ఉంటుంది. ఒకవేళ మనం సాత్విక ఆహారం తిన్నామనుకోండి, మన మనస్సు మంచిగా ఉంటుంది. సాత్విక ఆహారం కాకుండా మరేదైనా తింటే మన మనస్సు అంత మంచి మనసు ఉండదన్నమాట. అందుకనే అన్నాన్ని చాలా చాలా జాగ్రత్తగా తినాలి, చూసి తినాలి, నియమపూర్వకంగా తినాలి. అలా తింటేనే మంచి మనసు వస్తుంది. అందువలన పాపకు అన్నం పెట్టి ముందు వస్తువులు పెడతారనమాట.
కొంతమంది ఏమంటారంటే అన్నప్రాసన కార్యక్రమాన్ని అబ్బాయిలకైతే సరి సంఖ్య ఉన్న నెలలు చేయాలని, అమ్మాయిలకైతే బేసి సంఖ్య ఉన్న నెలలు చేయాలని. మరి కొంతమంది అలాంటిది ఏమీ లేదు, 5, 6, 7 నెలల్లో అన్నప్రాసన అనేది చేస్తే బాగుంటుందని మరి కొంతమంది అంటుంటారు.
మరీ అంత స్లోగా.
ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళంతా కూడా మాధవి వాళ్ళ రిలేటివ్స్. మేము ఆ రోజు అనుకోకుండా బేతంచెర్లకు వెళ్ళి బేతంచెర్లలో చేసాము. వేరే పని మీద మేము బేతంచెర్లకు వెళ్ళాల్సి ఉంది, అందుకనేసి బేతంచెర్లకు వెళ్ళి పనిలో పనిగా పాపకు కూడా మేము అన్నప్రాసన అనేది చేసేసాము అక్కడ. ఇతనేమో మాధవి వాళ్ళ నాన్న. ఇకపోతే మాధవి గురించి, మాధవికి పాప పుట్టినా కూడా ఇంకా పిల్లల లక్షణాలే ఉన్నాయి. 6వ నెల పడినప్పటి నుండి అమ్మ అన్నప్రాసన, అమ్మ అన్నప్రాసన అని నన్ను అడుగుతూనే ఉంది. నాకేమో టైం సరిపోవట్లేదు, కొంచెం పనులు ఉన్నాయి. ఆ పనుల కారణంగా టైంకు చేయలేకపోయినాము. అయితే 6వ 7వ నెల పడకముందే చేసేసాము. ఇంకా 2-3 రోజులు ఉంటే 7వ నెల పడుతుంది అనగా చేసామన్నమాట.
ఏదో బెలూన్స్ ఎన్ని తెచ్చినా కూడా తక్కువనే పోయింది.
ఫస్ట్ అన్నప్రాసన చేయాలి. ఆ తర్వాత మనము పాప ముందు కొన్ని వస్తువులను పెట్టి వాటిని ముట్టుకునేలా పట్టుకునేలా చేయాలి.
అన్నం తినిపిద్దాం. అదే అదే మరి తినిపిద్దాం. దీపు దీపు చూడరా. ఆమ్ ఆమ్ పెట్టు, మన నోట్లో పెట్టు.
ఏంది పొడిగా ఉంది.
దీపు అల్లల్లల్లల్ల annaprasana annaprasana అయిపోయింది. అందరు చప్పట్లు కొట్టండి రా, అందరు చప్పట్లు కొట్టండి రా. దీపు అన్నప్రాసన.
ఒక్కొక్కరు తినిపియండి.
ఇట్లనే.
పాల.
దీపు ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అవి పట్టుకుంటాయి మా పూలు పూలు పట్టుకుంటాయి దానికోసం రావు.
దీపు,
ఆ పూలు పూలు మరి నోట్లో పెట్టుకోవాలని ఏంది ఇది పని చేయండి.
దీపు, ఓయ్. దీపు, దీపు,
దీపు, ఇప్పుడే రాలేదు. అప్పుడు
దీపు, దీపా, ఓ దీపా.
వాడిని చిన్న కూడా.
దీపు,
రా, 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 రా.
దీపు, రే, అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి.
మైసూరి, కొద్దిగా వెనక్కి రా మైసూరి, మైసూరి.
దీపు, దా, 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 దా. దీపు, ముందర్రా ముందర్రా.
అట్లా ఒక్క నిమిషం మైసూరి.
అయ్యారు పువ్వు పెడతాను పాప ముందర పెట్టుకుంటా పెట్టుకుంటారా?
పాప పూలు తీయాల.
అమ్మా, పూలు కసు కొట్టేసి అవతల కొన్ని అవతల కొన్ని పెడితే బాగుంటదేమో ఇంకా ఊకే.
సరే, కొట్టు.
దీపు, హాయ్ దీపా,
దీపు, మైసూరి.
దీపా.
దా దా దా, ఇది పట్టుకుందిరా.
ఆ పూలు తీసేస్తే మేలమ్మా.
అప్పు.
కన్నా కూడా సుంగా.
మంటా పాప కాడ ఉన్నది.
ఇట్లా కొంచెం పైకి మనం
ఇంకా ఆడ పెట్టాలా? ఆ పాప ఏంది రానే రాకుంటుంది, రోజు పాకుతుండే.
ఓలి దీపు.
దా, పా, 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 పా.
దీపా, చూడు చూడు దీపా, హాయ్.
ఆ గంట గంట మహేశ్వరి, కొంచెం ఆ పాపకు దగ్గరగా వెళ్ళు.
ఓ దీపు, ఏ ఈరోజు డల్లుగా ఉందా? నిద్ర సరిపోలే.
దీపు, ఆ? దీపు, కమాన్, నీకేది కావాలని పట్టుకో.
అది పట్టుకుంటుంది, అది తిండిది, అది పక్కన పెట్టింది.
దీపు, ఏది పట్టుకుంటావు? ఏది
ఇట్లా వస్తుంది.
అది తొక్కుతుంది.
పట్టుకుంటావు? ఏ అంతే అంతే, నీకు పూల రెక్కలే. దీపు.
దూరం వేసిచ్చా
దీపు దీపు ఏం పట్టుకుంటానన్నా?
మళ్ళా పూలు తీస్తుంది.
చెప్పు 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 చెప్పు, ఇగుతుంది ఇగుతుంది ఇగుతుంది.
దూరం వేసిచ్చా, దూరం వేసు.
దీపులో
వచ్చిందిలే, ఉండు ఉండు.
వచ్చా వచ్చా.
డబ్బులు పట్టుకుంటుంది
ఏది
పూలు పట్టుకుంటుంది.
పూలే పట్టుకుంటుంది. అక్కడ దూరం ఇచ్చిపోక మళ్ళీ సరే.
దీపా
పూలు
దీపా
కూర్చో మాధవి, మాధవి.
చెప్పు.
దీపు
ఇంకా దీపా నా దగ్గర పెట్టా. దీపా మళ్ళీ దీపా
ఏయ్
పూల కాడికి పోతుంది.
నిలబడాలి.
ఓయ్ దీపు,
ఎక్కడ పెట్టారు మీరు అందరూ? అది ఈత ఈత పడుతుంది, ఈత ఇంకేం రచన ఈత ఈత.
అప్పుడు ఏ గుడికి సరిపో. ఇద్దా
పండు తీసుకో.
పన్ను తీసుకో.
పట్టుకో పట్టుకో పట్టుకో.
పుల్లేర బాగా పూల కోసం వస్తారండి, కనిపిస్తుంది.
దీపు
ఇప్పుడు డబ్బులు
డబ్బులు డబ్బులు కాదు, డబ్బులు కాదు, ప్లేటు.
కింద పెట్టది.
డబ్బులు నోట్లో పెట్టుకుంటా.
డబ్బు పట్టుకో దీపు, డబ్బు పట్టుకో, పండు పట్టుకో నాన్న, పండు పట్టుకో. దీపులు
పండు కొట్టావు.
చేపలు, చిన్ని చేపలు
ఆమె పూలకెళ్ళి కూర్చో పక్కన.
మమ్మ పట్టుకో మమ్మ.
వస్తున్నాయి అమ్మ. నేను వేస్తే మళ్ళీ వెనకేస్తావేలే.
నువ్వు జరుపు అది ఆ బుగ్గ కానొచ్చది, ఆ పాప నచ్చది. అది మళ్ళా గంట
కొంచెం అట్లా అట్లా ముందుకు జరపండి.
ఏది బాబు
దీపు ఇది చూడే కమ్మలు, అమ్మ నీకోసం కమ్మలు తెచ్చింది దీపు.
దీపు, అతన్ని కొట్టు మా, ఇట్లా కొట్టు.
దీపు
ఇదో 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 ఇదో.
అది
అరే దీపు అన్ని ఏకం చేసినావా?
పట్టుకుండే.
మళ్ళీ
పట్టీలు పాప పట్టీలు పట్టుకుంది కదా, నాకైతే పాపకి ఫస్ట్ నుండి కూచిపూడి నేర్పించాలనే కోరిక, దానికి తగ్గట్టుగా పాప కూడా పట్టీలు బాగా పట్టేసుకుంది.
అవి తీసేయండి. ఇంకా పట్టీలు డబ్బులు అన్ని తీసేయండి.
పాప.
దీపు
ఇందాక టవల్ ఇచ్చిండ్రే, టవల్.
ఇంకా అయిపోయి అంత పెట్టినా తింటది ఆ పిల్ల.
లేదులే, ఆడుతుంది. తీరా తీరా బన్నా. అది కిందికి డ్రెస్ కిందికి అన్నమా అంత అదే కానొచ్చింది డ్రెస్ డబ్బుల కాడ.
ఇప్పుడు డబ్బులు ఇస్తుంది మళ్ళా కిందికి. బాగా పట్టుకుంది ఇప్పుడు చేత.
దీపు, దీపు, హో దీపు.
పూలు పచ్చగా అట్లా బుగ్గని చూపించుకుంటాను, లేకుంటే సుచ్చాను.
దీపా,
దీపా.
ఈ పిల్ల నాకే. దీపా, ఇటు చూడు.
దీపు చూడే అబ్బా అమ్మమ్మ.
పైకి తలకాయ తప్పన.
దీపా.
అది మేము పోతున్నాం.
అన్నం తింటుంది.